ఒక్కోసారి మనకి తెలియకుండా చేసే చిన్న పొరపాట్లు కూడా పెద్ద మూల్యం చెల్లించే పరిస్థితులు ఎదురవుతాయి. అలాంటి పరిస్థితి స్టార్‌బక్స్ కాఫీ కంపెనీకి ఎదురైంది. తెలియకుండా చేసిన పొరపాటుకు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఓ వ్యక్తి తొడపై వేడివేడి స్టార్‌బక్స్ కాఫీ పట్టడంతో అతనికి యాభై మిలియన్ డాలర్లు అంటే భారత కరెన్సీలో నాలుగు వందల పదిహేను కోట్లు పరిహారంగా చెల్లించింది. కాఫీ మూతను సరిగ్గా క్లోజ్ చేయకుండా కస్టమర్కి ఇవ్వడంతో ఆ వేడివేడి కాఫీ సదరు కస్టమర్ తొడపై పడింది. తద్వారా అతడి జననాంగాలకు గాయమైంది. దీనిపై అతను రెండు వేల ఇరవైలో కోర్టుకు వెళ్లగా స్టార్‌బక్స్కు పరిహారం చెల్లించాలని న్యాయస్థానం ఆదేశించింది. ఈ సంఘటన అమెరికాలోని కాలిఫోర్నియా నగరంలో జరిగింది. వేడివేడి స్టార్‌బక్స్ కాఫీ మీద పట్టడంతో తీవ్రంగా గాయపడిన సదరు వ్యక్తి పరిహారం కోరుతూ స్టార్‌బక్స్పై రెండు వేల ఇరవైలో కాలిఫోర్నియా సుపీరియర్ కోర్టులో దావా వేశాడు. మీడియా నివేదికల ప్రకారం సదరు వ్యక్తి న్యాయవాది మైఖేల్ పార్కర్ తన క్లయింట్ ఆర్డర్ చేసిన కాఫీ డెలివరీ చేసినప్పుడు స్టార్‌బక్స్ దాన్ని మూతను సరిగ్గా క్లోజ్ చేయలేదని ఆరోపించారు. దీనివల్ల తన క్లయింట్పై వేడి కాఫీ పడిందని, దీనివల్ల అతడు శారీరక బాధను మాత్రమే కాకుండా మానసిక వేదన కూడా అనుభవించాడని కస్టమర్ తరపు న్యాయవాది వాదించాడు. వాదోపవాదాలు విన్న కోర్టు ఇటీవలే తుది తీర్పుని ఇచ్చింది. స్టార్‌బక్స్ సంస్థ బాధితుడికి యాభై మిలియన్ డాలర్ల పరిహారం చెల్లించాలని తీర్పిచ్చింది. కోర్టు తీర్పుపై స్పందించిన స్టార్‌బక్స్ ఈ ప్రమాదానికి తాము బాధ్యులమని, జ్యూరీ ఇచ్చిన తీర్పుతో మేము విభేదిస్తామని, దీనిపై అపీల్ చేస్తామని స్టార్‌బక్స్ తెలిపింది. పరిహారం మొత్తం చాలా ఎక్కువగా ఉందని భావిస్తున్నామని తెలిపింది. తమ కంపెనీ ఎల్లప్పుడూ కస్టమర్లకు వేడివేడి కాఫీని అందించడమే కాదు, అత్యుత్తమ భద్రతా ప్రమాణాల్ని కూడా పాటిస్తుందని స్టార్‌బక్స్ కంపెనీ ప్రతినిధి ఒకరు తెలిపారు. అనుకోకుండా జరిగిన పొరపాటుకు కస్టమర్ గాయపడటం బాధాకరమని, అందుకు తాము సదరు కస్టమర్ పట్ల సానుభూతి వ్యక్తం చేస్తున్నామని వెల్లడించింది.